పూర్వకాలంలో కరణేశ్వర అనే గ్రామం ఉండేది. ఆ గ్రామం పర్వతాల మధ్యలో ఎప్పుడూ మేఘాల నీడలో దాగి ఉండేది. ఆ గ్రామంలో అరుణాచలం అనే బాలుడు ఉండేవాడు. పేద రైతు కుమారుడు. కానీ మనసులో శివుడి పట్ల పవిత్రమైన భక్తి. పిల్లవాడిగా ఉన్నప్పుడే తన తండ్రి చనిపోయాడు. ఆ రోజు నుండి ప్రతి ఉదయం ఆయన శివాలయానికి వెళ్లి శివలింగం చుట్టూ కూర్చుని ఓం నమః శివాయ మంత్రం జపించేవాడు. ఒకరోజు పూజారికి ఆలస్యమైంది. ఆలయంలో ఎవరూ లేరు. చిన్న అరుణాచలం శివలింగం ముందు పూలు లేవని గమనించాడు. అప్పుడు అతను తోటలో పూలు తెచ్చి నీటి గిన్నెలో ముంచి తాను తయారు చేసిన పూలమాలతో లింగాన్ని అలంకరించాడు. శివుడు ఆ బాలుడి భక్తిని చూసి మురిసిపోయి చిరునవ్వు నవ్వాడు. అప్పటి నుంచి ప్రతి ఉదయం శివలింగం చుట్టూ మల్లె సువాసన వ్యాపించి ఉండేది, ఎవరూ పుయ్యకపోయినా. కాలం గడిచింది. గ్రామంలో కరువు వచ్చింది. పంటలు ఎండిపోయాయి. నీరు లేకపోయింది. గ్రామ పెద్దలు దేవాలయం మూసి దేవుడి విగ్రహాన్ని కొత్తపేటకు మార్చాలని నిర్ణయించుకున్నారు. కానీ అరుణాచలం ఆగలేదు. అతను అన్నాడు, శివుడు మనతోనే ఉన్నాడు. విగ్రహం వెళ్తే భక్తి ఎక్కడికి వెళ్తుంది? రాత్రి అతను ఆలయంలోకి వెళ్లి శివలింగాన్ని ఆలింగనం చేశాడు. నువ్వు నా శ్వాసవు, నిన్ను వదిలి నేను ఉండలేను అని అన్నాడు. ఆ క్షణం ఆకాశం చీలింది. మెరుపులు మెరిశాయి. శివుడు జ్యోతిర్లింగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అరుణాచలా, నీ భక్తి నన్ను కదిలించింది. కానీ పరీక్ష ఇంకా మిగిలింది. ఈ గ్రామాన్ని రక్షించాలంటే నువ్వు నీ ప్రాణాలను అర్పించాలి, సిద్ధమా? అరుణాచలం చిరునవ్వుతో చెప్పాడు, ఓ మహాదేవా, నీ కోసం నేను పుడతాను, చస్తాను, మళ్ళీ పుడతాను. అతను తన గుండెల్లో నుంచి రక్తం చిందించి ఆ రక్తాన్ని శివలింగంపై చల్లాడు. అప్పుడే భూమి కంపించింది. భూమి చీలి నీరు బయటికి వచ్చింది. గ్రామం కరువులో నుంచి బయటపడింది. కానీ అరుణాచలం ప్రాణాలు విడిచాడు. శివుడు తన త్రిశూలాన్ని ఆకాశంలో పైకి ఎత్తి అతని ప్రాణశక్తిని లింగంలోకి దాచాడు. ఇది ఇకపై ఆత్మలింగం. దీనిలో నా భక్తుడి ఆత్మ ఉంది. ఇక్కడ ఎవరైనా సత్యభక్తితో ప్రార్థిస్తే నేను ప్రత్యక్షమవుతాను. దశాబ్దాలు గడిచిపోయాయి. ఆ గ్రామం ఇప్పుడు అరుణేశ్వరపురంగా మారింది. ఒక యువ ఇంజనీర్ దేవ్ ఆ గ్రామానికి వంతెన నిర్మాణ పనిలో వచ్చాడు. అతనికి దేవతలపై నమ్మకం లేదు. కానీ ఒకరోజు రాత్రి అతను పాత శివాలయాన్ని చూసి ఆకర్షితుడయ్యాడు. అతను లోపలికి వెళ్లి లింగాన్ని తాకిన వెంటనే ఒక జ్యోతి అతని కళ్ళ ముందు తేలింది. ఇది అరుణాచలం ఆత్మ. అతను అన్నాడు, నువ్వు విజ్ఞానంలో ఉన్నావు, కానీ భక్తి అంటే శాస్త్రం కాదు. ఆత్మగా నీవే అర్థం చేసుకోవాలి. నీ లోపలే శివుడు ఉన్నాడు. అతని హృదయం మారిపోయింది. ఆ వంతెన నిర్మాణం పూర్తయిన రోజున గ్రామంలో తిరిగి వర్షం పడింది. ప్రజలు నమ్మారు, అరుణాచలం ఆత్మ ఇంకా ఆత్మలింగంలోనే ఉందని. ఈ రోజుకి కూడా ఆ గ్రామంలో ఒక పాత లింగం ఉంది. దానిపై ఎవరైనా చేతులు పెట్టి నిజమైన కోరిక ప్రార్థిస్తే శివుని దయ తప్పక లభిస్తుందని గ్రామస్తులు చెబుతూ ఉంటారు.
శివుని భక్తి అంటే కేవలం పూజ కాదు, అది ఆత్మను శివంతో ఏకం చేయడం. సో ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి జస్ట్ ఒక లైక్ చేసి కింద ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. మా అప్డేట్స్ మీ ముందుకు వస్తాయి. Thank you for watching this video.